Hi hello welcome to our YouTube channel Mouni Krishna Creations. How are you all? ఈ వీడియోలో Gutthi vankaya curry ఎలా వండుకుందామో చూద్దాం. మేమైతే mudha vankaya curry అంటాము. మేము ఇంట్లో ఎలా చేసుకుంటామో అదే విధంగా చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకోకపోతే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని బౌల్ కొద్దిగా వేడి కాగానే అందులో కొద్దిగా జీలకర్ర, యాలకులు, లవంగాలు, మిరియాలను వేసి మొదట డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి అవి కూడా వేగనివ్వాలి. ధనియాలు కూడా కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేసి మరి కొద్దిగా సేపు వేగించుకోవాలి. నువ్వులు కూడా మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసి అది కూడా వేయించుకోవాలి. ఒక వన్ మినిట్ తర్వాత అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మళ్ళీ అదే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడి కాగానే పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ని వేయాలి. వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. వేయించుకున్న ఆనియన్స్ చల్లారిన తర్వాత అలాగే డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలు, అవి కూడా చల్లారిన తర్వాత మంచిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం వంకాయలను మంచిగా వాష్ చేసుకొని తర్వాత అవి మునిగేంత వరకు ఇలా వాటర్ పోసి అందులో సాల్ట్ వేసుకోవాలి. దీనివల్ల కట్ చేసిన తర్వాత వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు వంకాయలను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వక్కలుగా కట్ చేసుకోవాలి అన్ని వంకాయలను.
తర్వాత ఇవి పక్కన పెట్టి ఇప్పుడు ప్లేట్లో మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలను పౌడర్ చేసి ఈ ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా పసుపు. ఇక్కడ నేను నేను వండే క్వాంటిటీని బట్టి వేస్తున్నాను. మీరు ఒకవేళ ఎక్కువగా వండాలనుకుంటే మీరు ఎక్కువగా వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి అన్నింటినీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒకేసారి ఎక్కువగా వాటర్ వేయకూడదు. ఈ మసాలా మిశ్రమాన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలను, అందులో కొద్ది కొద్దిగా మసాలా తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా వంకాయలలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలలో స్టఫ్ చేసుకోవాలి. మిగిలిన మసాలాలను కూడా మనం కర్రీలో యూజ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలి. ఇవి కొద్దిగా వేగగానే బండ పువ్వు వేయాలి. అలాగే కచ్చపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను వేయాలి.
ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా మంచిగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసి ఆ పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. ఈ ఆనియన్ పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసి మరొకసారి మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతి కూర, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర ఉంచుకున్నాను లాస్ట్లో చల్లడానికి. వీటన్నిటిని కూడా మరొకసారి కలుపుకొని కొద్దిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. ఇలా ఆయిల్లో వేగగానే ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను వేయాలి. వంకాయలన్నీ ఆయిల్లో వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మూత పైన వాటర్ పోసి కొద్దిసేపు మంచిగా ఆయిల్లో వంకాయలను ఉడకనివ్వాలి. దీనివల్ల ఇలా మూత పెట్టి వాటర్ పోయడం వలన వంకాయలు మాడకుండా ఉంటాయి. తర్వాత మూత తీసి ఇలా వంకాయలను టర్న్ చేసుకుంటూ వంకాయలు మంచిగా మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వంకాయలు మంచిగా సాఫ్ట్గా కావాలి. అలా అయ్యేంత వరకు మంచిగా ఆయిల్లో ఉడికించుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత వంకాయలు మంచిగా సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు ఒక టమాటాను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ టైంలో కర్రీలో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటాలు మంచిగా ఉడికేంత వరకు మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటాల నుండి స్కిన్ సపరేట్ అయ్యి మంచిగా ఉడికిపోయాయి. మళ్ళీ మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ముందుగా వంకాయలలో స్టఫ్ చేసుకున్న తర్వాత మిగిలిన మసాలాను కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత అదే ప్లేట్లో కొన్ని వాటర్ పోసి అవి కర్రీలో యాడ్ చేయాలి. తర్వాత మనం ప్లేట్ పైన మూత పెట్టి వాటర్ పోసాం కదా, ఆ వాటర్ని కూడా కర్రీలో యాడ్ చేసి మంచిగా కలుపుకొని కొద్దిగా సేపు ఉడికించుకోవాలి. కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ పోయకూడదు, కొన్ని వాటర్ మాత్రమే పోయాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కర్రీని మంచిగా ఉడికించుకోవాలి. కర్రీ ఉడికేటప్పుడు భలే స్మెల్ వస్తుందండి. అప్పుడే వేడివేడిగా వేసేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంది. మీరు కూడా ఇలా ఎప్పుడు ట్రై చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికిన తర్వాత కర్రీ చిక్కబడుతుంది, ఆయిల్ కూడా పైనకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినడమే. ఎంతో టేస్టీగా ఉండే Gutthi vankaya curry రెడీ. మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టం? కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా like, share, subscribe and comment చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి వీడియోని షేర్ చేయండి. Thank you so much.